Hi hello welcome back to the channel Lively Things. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి డే వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. వినాయక చవితికి వినాయకుడిని తీసుకురావడం, pooja అండ్ నిమజ్జనం ఇవన్నీ చాలా ఎగ్జైటింగ్గా ఉంటాయి కదా. సో నేను ఈ ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అని చెప్పి ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మేము వినాయకుడిని తీసుకురావడం కోసం అయితే వచ్చేసాము. వినాయక చవితి టైంలో గుంటూరు రోడ్స్ అన్నీ కూడా ఎక్కడ చూసినా ఇలా పత్రి అండ్ అలానే వినాయకుడి బొమ్మలు పూజా సామాగ్రితో ఫుల్గా నిండిపోయి ఉంటాయి. ఎప్పుడు కూడా మేము కొరిటపాడు సెంటర్లో తీసుకుంటాము, బట్ ఈసారి వచ్చేసి మార్కెట్కి వెళ్దామని చెప్పి ఇలా మార్కెట్ సైడ్ అయితే వచ్చేసాము. బట్ మార్కెట్కి వెళ్ళే దారిలోనే చూడండి రోడ్లంతా కూడా ఫుల్గా ఈ వినాయకుడి పూజకు కావాల్సిన పత్రి వీటితోనే నిండిపోయి ఉంది. ఇక్కడైతే మేము పూల మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫెస్టివల్ టైం కదా, ఫుల్ రష్గా ఉంది. ఫెస్టివల్ టైమ్స్లో మనకి ఎక్కువ బల్క్ క్వాంటిటీస్లో కావాలి అంటే మార్కెట్కి వస్తే బెస్ట్. కానీ మనకి ఒక హాఫ్ కేజీ అలా కావాలి అంటే మార్కెట్లో అయినా బయట అయినా ఒకే ప్రైస్తో సేల్ చేస్తున్నారు. నేను ఒక ఫోర్ టు ఫైవ్ డేస్కి పూజకి కూడా ఉంటాయి పూలు తీసుకుంటే అన్నట్లుగా ఇలా మార్కెట్కి వచ్చాం. కానీ బయట మార్కెట్లో అంత ప్రైస్ డిఫరెన్స్ అయితే ఏం లేదు. మేము వచ్చేసి ఒక పావు కేజీ ఆల్ ఫ్లవర్స్ మిక్స్డ్ తీసుకున్నాము. అవి టూ హండ్రెడ్ తీసుకున్నారు. అండ్ అలానే కొన్ని బంతి పూలు అండ్ మల్లెపూలు ఇవన్నీ తీసుకొని ఇంకా మేము అక్కడ నుంచి అయితే బయటకు వచ్చేసాము. మేము ఇంకా అక్కడ ఫ్లవర్స్ షాపింగ్ అయ్యే లోపల ఎయిట్ అయింది. ఇంకా టిఫిన్ చేద్దాం అన్నట్లుగా ఇలా ఒక హోటల్కి అయితే వచ్చాము. మా వారు పూరి ఆర్డర్ చేశారు, నేను చపాతీ తీసుకున్నాను. చపాతీ కంటే కూడా నాకు చపాతీ కాంబినేషన్గా ఇచ్చిన కర్రీ అయితే చాలా బాగా నచ్చింది, చాలా టేస్టీగా ఉంది. చపాతీ వచ్చేసి ఫుల్ మైదాతో ప్రిపేర్ చేసినట్టుగా ఉంది. ఇంకా మేము ఇక్కడ టిఫిన్ కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఏమేమి తీసుకున్నాము అనేది చూపిస్తున్నాను. ఇలా ఫ్లవర్స్ ఆల్ కలర్స్ మిక్స్డ్ చామంతులు అండ్ రోజెస్, అలానే కొన్ని మల్లెపూలు అండ్ బంతిపూల దండలు తీసుకున్నాము. అండ్ వాటితో పాటు ఇలా పత్రి, అరిటాకులు, మెయిన్ థింగ్ వినాయకుడి బొమ్మ. ఎప్పుడు కూడా నేను ఇలా మట్టి గణపతినే తీసుకుంటాను. ఇలా అచ్చు వేసిన గణపతిని తీసుకున్నాను. ఎలుక మీద కూర్చున్నట్లుగా ఉన్నారు స్వామివారు. అండ్ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేసేసి ఇలా దేవుడి మందిరంలో అండ్ అలానే నేను ఎప్పుడు కూడా ఇలా వినాయకుడికి పక్కన మండపంలాగా వినాయకుడి బొమ్మ పెట్టుకొని పూజ చేస్తాము. సో ఇంకా దేవుడి మందిరంలో అండ్ అలానే ఇంకా హాల్లో ఇలా మండపంలాగా అరేంజ్ చేసి రెండు కూడా రెడీ చేసేసాము. ఇంక ఇవన్నీ అరేంజ్ చేసిన తర్వాత ఇంకా నేను కూడా రెడీ అయ్యి పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ దేవుడి మందిరంలో చేస్తాను. ఇక్కడ పూజ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ మట్టి గణపతికి కూడా పూజ చేస్తాను.
ఇంక ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ అన్నీ కూడా అరేంజ్ చేశాను. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇంకా అలంకరణ చేస్తున్నాను, గంధం కుంకుమ బొట్లు పెట్టేసి అండ్ పూలతో అలా. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం పసుపు గౌరమ్మని కూడా చేస్తాం కదా వినాయకుడి ముందుకి. సో ఇలా పసుపు గౌరమ్మని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏ పూజలో అయినా సరే మెయిన్ ఇలా ముందు గౌరమ్మని అయితే పెట్టుకుంటాం కదా. అండ్ వినాయకుడికి వస్త్రం సమర్పించాలి కదా, సో దానికైతే నేను ఎప్పుడు కూడా ఇలా పత్తితో వస్త్రం తయారు చేస్తాను. మన ఇష్టం ఇది నైన్ are eleven అలా వచ్చేలాగా తయారు చేసుకోవచ్చు. నేను లెవెన్ వచ్చేలాగా తయారు చేస్తాను. అండ్ దీనికి గంధం అండ్ కుంకుమతో బొట్లు పెట్టేసి వినాయకుడికి సమర్పించడమే. ఇంక ఇవన్నీ రెడీ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసాను. వినాయకుడి వ్రత కథ పుస్తకం ఉంటుంది కదా, ఆ పుస్తకం చదువుతూ పత్రి అండ్ అక్షింతలు వీటన్నిటితో ఇంకా పూజ చేసేసుకొని ఇంకా కథ అంతా చదువుకున్న తర్వాత ఇంకా అక్షింతలు తల మీద వేసుకుంటే పూజ కంప్లీట్ అయిపోయినట్లే. మెయిన్ వినాయకుడి వ్రత కథ అదే కదా, చందమామను చూసిన వాళ్ళు నిందల పాలు అవ్వకుండా ఈ కథ విని అక్షింతలు తల మీద వేసుకుంటే ఎలాంటి నిందల పాలు అవ్వరని చెప్పి. ఇంకా పూజ అయితే ఇలా చాలా బాగా జరిగింది. పూజ కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదాలు తీసుకుంటున్నాము. ఆల్మోస్ట్ పూజ కంప్లీట్ అయ్యేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అలా అవుతుంది. ఎవ్రీ ఇయర్ అంతే అవుతుంది. సో మేము ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కలిపి బ్రంచ్ చేసేస్తున్నాము. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి వినాయక చవితి ఫెస్టివల్ రోజు ఇలా అరిటాకుల్లో లంచ్ చేయడం అయితే అలవాటైంది. మండపం కోసం ఎలానో అరటి కొమ్మలు తెస్తాం కదా, వాటితో పాటు ఇలా మంచిగా ఆకులు ఉన్నవి చూసి ఇంకొక రెండు కొమ్మలు అయితే ఎక్స్ట్రా తీసుకొచ్చి ఇంకా ఆ ఆకుల్లో ఇలా లంచ్ చేస్తున్నాము. ఇంకా మార్నింగ్ పూజ లంచ్ అంతా కూడా ఇలా జరిగింది. ఇంకా ఈవినింగ్ నేను వినాయకుడిని మాకు దగ్గరలో ఉన్న మండపం దగ్గర అయితే ఇచ్చేసి వచ్చాము. సో వినాయకుడిని తీయడానికి ముందుగా దీపారాధన చేసి దీపాలు కొండెక్కిన తర్వాత ఇలా వినాయకుడిని అయితే తీస్తున్నాను. గౌరీదేవికి అండ్ అలానే ఇంట్లో ఉన్న వినాయకుడికి రెండింటికి కూడా నేను ఎప్పుడు కూడా ఇలా మండపంలో పెట్టి పూజ చేస్తాను. వాటిని ఇంకా పూజా మందిరంలో పెట్టుకొని ఇంకా తీసుకొచ్చుకున్న వినాయకుడు ఉంటారు కదా, ఆ వినాయకుడిని మండపం దగ్గర ఇచ్చేసి వస్తాను. అండ్ ఈ వినాయకుడిని మనం మన ఇంట్లో కూడా నిమజ్జనం చేసుకోవచ్చు, మట్టి వినాయకుడే కాబట్టి. బట్ నా దగ్గర ఎలాంటి కుండీలు లేవు, సో అందుకని నేనైతే ఎప్పుడు ఇలా మండపం దగ్గరే ఇచ్చేస్తాను. లేదంటే మనకి దగ్గరలో మంచిగా పారే నీళ్ళు ఎక్కడన్నా కనిపిస్తే అక్కడైనా కానీ మనం నిమజ్జనం చేసేయచ్చు.
ఇంకా నేనైతే ఇలా వినాయకుడిని ఒక కవర్లో పెట్టుకొని మండపం దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోతాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ గౌరీదేవిని అండ్ అలానే ఇంట్లో ఉన్న వినాయకుడిని తీశాను కదా, వీటిని ఇంకా పూజా మందిరంలో పెట్టుకొని పసుపు గౌరమ్మని మాత్రం నేను నెక్స్ట్ డే ఫేస్కి పెట్టుకుంటాను, లేదంటే ఇంకా నీళ్ళల్లో కరిగించేస్తాను. ఇంకా ఇవన్నీ తీసుకొని అయితే మండపం దగ్గరికి వెళ్ళాము. మాకు దగ్గరలోనే ఉంటుంది ఈ మండపం. ఈ వినాయకుడి నిమజ్జనం వీడియో కూడా నేను ఆల్రెడీ షార్ట్లో షేర్ చేశాను. నాకు ఈ వీడియో షేర్ చేయడానికే చాలా లేట్ అయింది. ఇక్కడ ఫైవ్ డేస్ ఈవెంట్స్ కూడా చాలా బాగా చేస్తారు. ఇంకా మండపం దగ్గర వినాయకుడిని ఇచ్చి ఇంకా ప్రసాదం తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. అండ్ ఇంటికి వచ్చాక ఇప్పుడు వీటన్నిటిని కూడా క్లీన్ చేయాలి. ఇంకా వెంటనే క్లీన్ చేయకుండా అలా ఉంచితే మాత్రం నల్లబడిపోతాయి సిల్వర్ ఐటమ్స్. ఈ గంట నాకు చాలా క్యూట్గా అనిపిస్తుంది, పైన ఆంజనేయ స్వామి వచ్చి బాగుంటుంది. అండ్ వీటన్నిటిని కూడా నీట్గా క్లీన్ చేసి మళ్ళీ వేటి కవర్స్లో వాటిని పెట్టేసి లోపల పెట్టేస్తాను. కవర్స్లో పెట్టకుండా విడిగా ఉంచినా కానీ ఈజీగా ఆక్సిడైజ్ అయిపోయి నల్లబడిపోతాయంట ఈ సిల్వర్ షాప్ వాళ్ళు చెప్పారు. ఇలా కవర్స్లో పెట్టుంచితే ఎప్పటికీ కూడా మంచి షైన్ ఉంటాయి అని చెప్పి. సో అప్పటి నుంచి నేను ఎప్పుడు కూడా ఇలా అన్ని వేటికి వాటికి కవర్స్లో పెట్టేసి సెట్ చేస్తాను. ఇంక ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.